పేరు పేరున.
పచ్చాని చెట్లతో నాడు కలక telangana హరితహారం, పచ్చాని పంటలకు ప్రాణం ఓరన్నా, ప్రతి పల్లెకు జీవనాధారం. చెట్లను పెంచితే అవి కలకలలాడుతాయి. వానొచ్చిన గుండెలోన దాచుకున్నవు, ఎండొచ్చిన వానొచ్చిన గుండెలోన దాచుకున్నవు. నీ గుణముల గోరంతైనా మనుషులకు లేదోయమ్మా. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, మానవ మనుగడ లేదే లేదోయమ్మా. మానవ మనుగడ లేదే లేదోయమ్మా.
నీతిని మరిచి మొదటి సంపద గుంజకురా, నీ నిండు నూరేళ్ళ జీవిత బంధం భంగం చేయకురా. నీ నిండు నూరేళ్ళ జీవిత బంధం భంగం చేయకురా.
లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. లేక మానవ మనుగడ లేనే లేదు. పొద్దున్నే శుద్ధిని చేసి పైన, పొద్దున్నే శుద్ధిని చేసే పళ్ళు తోమి పుల్లైనావు, వంట పొయ్యిలోన నీవైనావు, అమ్మమ్మ తాతయ్యలకు తోడు నడిచే కర్రైనా.
తౌఫిక్ భాయ్. Municipal కమిషనర్ గారికి మరియు అధికారులకు, అనధికారులకు, ప్రింట్ మీడియా అన్నలకు, ప్రతి ఒక్కరికి, తల్లులకు, విద్యార్థులు, పచ్చని చెట్లు. అయితే స్వచ్ఛదనం అనేది లేకపోతే చనిపోయే పరిస్థితి ఉంటుంది. పచ్చదనం లేకపోతే ఆక్సిజన్ శాతం ఉండదు, ఆహారం ఉండదు, దేనికి నోచని వాళ్ళమై మళ్ళీ మనం చనిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి దీని విషయంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. విద్యార్థిని ఈ కార్యక్రమం గురించి అవగాహన కల్పించాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా అనుకోవాలి, స్వచ్ఛదనంగా మనం ఉండాలి, పాటిస్తాం, పచ్చదనాన్ని పెంపొందిస్తాం, మన జీవితం లోపల కొత్త వెలుగును తీసుకుందామని తెలియజేస్తూ, కొత్త వెలుగును ఆహ్వానిస్తామని తెలియజేస్తూ ఇప్పుడు
హలో హలో.
అమ్మరులోనురా. మొండిగా నిలిచి మొదటికి నరికి సంపదకు బంధం అంతం చేయకురా. అందరూ ఒకటై మొక్కలు నాటి చక్కని తల్లి.
यहाँ हर कदम कदम पे धरती बदले रंग, यहाँ के पानी में रंगोली सात रंग। देश रंगीला रंगीला देश मेरा रंगीला, देश रंगीला रंगीला देश मेरा रंगीला, देश रंगीला रंगीला देश मेरा रंगीला, देश रंगीला रंगीला देश मेरा रंगीला। सूरज जो करे शर्मीले खेतों को नजरे
Akshaya and group.
చెట్టు సేరా తీసెను, ఎన్నో మూగ జీవులను తన గూటిలో చోటిచ్చెను, ఎన్నో మూగ జీవులకు సంచార జాతులకు ఆనవ మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలు, మొక్కలు నాటిన చేతులకు.
పరి.
జరుగుతుంది, దాన్ని ఎరువుగా మారుస్తుంది. అదేవిధంగా ఇక్కడ మొక్కలు కూడా ఎక్కడ పడితే అక్కడ మనం నాటుతున్నాం కానీ వాటిని పెంచడం జరుగుతలేదు. ఇప్పుడు మా MUNICIPAL సిబ్బంది కూడా వాటిని ట్రిమ్మింగ్ చేసి వెంపుగా పెంచుతున్నాము. అదే ఇంట్లో కూడా ఇష్టం వచ్చినట్టు ఆ చెట్లు పెరిగి అట్లనే ఒక గుబురుగా ఒక బుషెస్ గా తయారవుతున్నాయి. దాంట్లో పాములు జర్రులు గట్రా తయారవుతున్నాయి. ఇంటి దగ్గర కూడా ప్రతి ఒక్కరు చెట్లను కూడా ట్రిమ్మింగ్ చేస్తూ ఎప్పటికప్పుడు వాటిని శుభ్రంగా పెంచుకునే విధంగా చేయండి. ఇంకా ఏంటంటే ఇక్కడ విద్యార్థులు రేపటి పౌరులే, ఇవాటి పిల్లలే రేపటి పౌరులు కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఇప్పటి నుంచి మన యొక్క అలవాట్లను కూడా మార్చుకొని మంచి అలవాట్లను ఎక్కడైతే డిస్టర్బెన్స్ ఉంటుందో ఆ డిస్టర్బెన్స్ లేకుండా చేసుకోవాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. Thank you very much.
Thank you sir. మరి మా బాధ్యతను మరొకసారి గుర్తించి ఈ కార్యక్రమం భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలుస్తూ ఇప్పుడు మన పుర చైర్పర్సన్ గారు అడువాల జ్యోతి గారిని కోరుతా ఉన్నాము. ఈ యొక్క ప్రణాళికలో అందరూ కూడా భాగస్వామ్యం కావడానికి మీ వంతు మరి మీ యొక్క ఉపన్యాసంలో ఉండాలని కోరుకుంటున్నాం మేడం. Thank you.
అట్లాగే ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ మరియు ప్రతి ఒక్క స్కూల్ నుండి మాకు సపోర్ట్ చేసిన మా టీచర్స్కి, మా మెప్మా సిబ్బందికి, మా పిల్లలందరికీ, అట్లాగే మా MUNICIPAL అధికారులందరికీ మరి స్వచ్ఛదనం పచ్చదనం అనే ఈ కార్యక్రమం ఈ రోజు నుండి శుక్రవారం వరకు జరగడంతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ మన JAGTIAL పట్టణాన్ని ఎంత స్వచ్ఛతంగా ఉంచుకోవాలనేది అది మనందరి చేతిలోనే ఉంటుంది. మార్పు అనేది మనతోనే మొదలవ్వాలి. మరి స్వచ్ఛదనంతోనే మొదలు పెడదాం. ఇప్పుడు ఈ స్వచ్ఛదనానికి ముఖ్యంగా మా MUNICIPAL కార్మిక సిబ్బంది చాలా గొప్ప పాత్ర పోషిస్తారు కాబట్టి వాళ్ళ కోసం ఈ రోజు నేను మాట్లాడాలని అనుకుంటున్నాను. ఈ రోజు ఈ పట్టణం ఇంత స్వచ్ఛందంగా ఉంది, ఇంత గ్రీన్ గా క్లీన్ గా ఉంది అని అంటే దానికి కారణం మా MUNICIPAL కార్మికులు. వాళ్ళే లేకపోతే ఈ రోజు ఈ JAGTIAL ఇంత అందంగా ఉండేదే కాదు. మనం పొద్దున్న లేచిన కాడ నుంచి వాళ్ళు 4:30కు వచ్చి వాళ్ళు ఈ విధుల్లో ఉండి 5 గంటలకు హాజరు వేసుకొని మరి స్టార్ట్ అయిపోతే సాయంత్రం వరకు వాళ్ళు ఊడుస్తూనే ఉంటారు. ఒక అన్నం తినడానికి తప్ప వాళ్ళు మళ్ళీ వెళ్ళరు. మరి అట్లాంటి సిబ్బంది పొద్దున్న లేచి ఆ మురికి కాలువలలో తిరుగుతూ వాళ్ళు పనిచేస్తూ ఉంటే వాళ్ళ ఆరోగ్యాలు ఏమైపోతాయి అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆలోచించి చెత్త అనేది పడేయడమే, ఖచ్చితంగా పడేయడమే. కాకపోతే ఎక్కడ ఖచ్చితంగా ప్రతి వార్డుకి ఆటోస్ అనేవి తిరుగుతున్నాయి కాబట్టి మీరందరూ చెత్త ఆటోకి మాత్రమే ఇవ్వాలి. ఒకవేళ ఆటో రాకపోతే ఆల్టర్నేటివ్ డే అంటే రోజు తప్పి రోజు ఖచ్చితంగా మేము పంపిస్తున్నాము. చెత్తను అనేది ఆటోకు మాత్రమే ఇవ్వండి, మా కార్మికులకు మాత్రమే ఇవ్వండి, దయచేసి రోడ్ల మీద పడేయద్దు. మళ్ళీ దాంట్లో భాగంగా ఏంటంటే చెత్తను ఖచ్చితంగా డివైడ్ చేసి తడి చెత్త పొడి చెత్త చేసి ఖచ్చితంగా ఇవ్వాలి. అట్లా ఇస్తేనే మేము తడి చెత్తని కంపోస్ట్ చేయడానికి, పొడి చెత్తని బయోకెమికల్ బయోమెడ్ చేయడానికి ఉంటుంది. కాబట్టి మీరందరూ దయచేసి అర్థం చేసుకోవాలి. కొంతమంది అయితే అసలు ఏ బాధ్యత లేకుండా ఆ గాజు పెంకలు కూడా అదే చెత్త డబ్బులో పడేస్తారు. పాపం మా కార్మికులకు తెలియక అందులో చేతులు పెట్టి తీస్తుంటే వాళ్ళ చేతులు కట్టపోయే వాళ్ళు నెలల నెలల తరబడి ఉద్యోగాలు రాకుండా అయిపోతుంది. కాబట్టి వాళ్ళ ఇల్లు గడవడానికి కూడా కష్టంగా ఉంటుంది. కాబట్టి దయచేసి Jagtial ప్రజలందరూ మా కార్మికుల కోసం ఆలోచించి మీరందరూ చెత్తను చెత్త కార్మికులకు, మా సిబ్బందికి మాత్రమే ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అట్లాగే ఈ రోజు మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటికే ఒక మంచి మొన్న ఒక గొప్ప కార్యక్రమాన్ని నిలబెట్టారు. అది రైతుల కోసం. మరి రైతే రాజు, రైతుకు రుణమాఫీ చేస్తేనే ఈ దేశం బాగుంటుంది. ఒక ఆడకూతురు ఇంట్లో ఏడుస్తేనే ఆ ఇల్లు బాగుండదు అని అంటారు. మరి అట్లాంటి ఒక రైతే ఏడుస్తే ఈ దేశం బాగుపడదు. కాబట్టి మరి అలాంటి ఒక రైతుకు న్యాయం చేయడానికి మా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చింది. కాబట్టి మా రేవంత్ అన్న సర్కారు ముందుకొచ్చి రైతే రాజు, రైతు అప్పుల ఊబిలో కూడిపోకూడదని చెప్పేసి, ఊబిలో పడకూడదని చెప్పేసి ఈ రోజు రైతును ముందుకు తీసుకొచ్చి రైతుకు న్యాయం చేయాలని చెప్పేసి ఒక గొప్ప కార్యక్రమం తీసుకొచ్చి రైతుకు రుణమాఫీ చేసి వాళ్ళ కళ్ళలో ఆనందం చూసింది. కాబట్టి ఇది Telangana వైపు ప్రతి ఒక్క రాష్ట్రం తలెత్తుకొని చూసేలా చేసిన ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారు. కాబట్టి ఆయనకు ముఖ్య ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎలాగైతే ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి గొప్ప సేవ చేయడానికి రేవంత్ అన్న ముందుకు వచ్చిందో, మరొక మంచి మంచి మహిళల కోసం మంచి మంచి పథకాల కోసం ముందుకు వచ్చిందో, మరి అట్లాగే ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమాలు వన మహోత్సవం, స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం నిర్వహించి ఈ జగిత్యాలకి, Telangana కి ఒక మంచి పేరు తీసుకొస్తాడని చెప్పేసి మేమందరం కోరడం జరుగుతుంది. దానితో పాటు మరి వన మహోత్సవం కార్యక్రమానికి వస్తే చెట్టు నాటడం అనేది, ఒక మొక్క నాటడం అనేది ముఖ్యం కాదు, ఆ మొక్కను పెద్ద చేసి పోషించడం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి, మొక్కలు నాటాలి, మన మొక్కలు నాటి ఆ మొక్కల్ని పర్యవేక్షించాలి, ఖచ్చితంగా కాపాడాలి. లేకపోతే ఈ భవిష్యత్తు, ఈ రోజు మేము బాగానే ఉన్నాం కానీ మీ భవిష్యత్తు బాగుండదు. ఎందుకంటే అంటే ఏనాడో మనం బుక్కులలో చదువుకున్నాం అశోకుడు చెట్లను నాటేవాడట అని చెప్పేసి. ఇంకా 20 సంవత్సరాల తర్వాత 2024లో చెట్లు నాటేవాళ్ళట అని చెప్పేసి అని మనం చెప్పుకోవాల్సి వస్తుంది ఇంకో ఫ్యూచర్ జనరేషన్ లో. అందుకని చెప్పేసి మీరే పౌరులు, రానున్న ఫ్యూచర్ జనరేషన్ మీరే కాబట్టి పిల్లలందరికీ చెప్పడం జరుగుతుంది, తల్లిదండ్రులకు కూడా చెప్పడం జరుగుతుంది. మొక్కలు నాటాలి, దాంట్లోనే మనకు పర్యవేక్షణ, మనకి ఆక్సిజన్ లెవెల్స్ కంపల్సరీ దొరుకుతాయి. ఈ రోజు మనం నీళ్ళని కొనుక్కొని తాగుతున్నాం, మీ అందరికీ తెలిసే ఉంటది. మరి రానున్న రోజులలో ఆక్సిజన్ మాత్రం కొనుక్కోలేమని చెప్పేసి గ్యారంటీ ఇవ్వగలుగుతారా ఎవరైనా? సో ఇప్పుడు ఇది వర్షాకాలం, ఆగస్టు మాసం నడుస్తుంది. మీరు చూస్తున్నారు ఎంత వేడిగా ఉంది. పొద్దున 8:30కు మీకు అందరికి అర్థమవుతూనే ఉంటుంది. గ్లోబల్ వార్మింగ్ అనే ఇది ఏదైతే వచ్చిందో మీరు దయచేసి అందరూ చెట్లను నాటాలి, అవిటిని కాపాడుకోవాలి. ఒకవేళ అవి పెరిగి ఎక్కువ తక్కువ పెరిగితే కొంచెం ట్రిమ్మింగ్ చేసుకోవాలి తప్ప చెట్లని నరకడం మాత్రం కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరి ఇంటి ముంగడ ఆకులు పడుతున్నాయి, చెత్త అవుతుందని చెప్పేసి చెట్లు నరికేసుకుంటున్నారు, అది తప్పు. మనం ఎలాగైతే నవమాసాలు మన బిడ్డలు మోసి పెంచుతామో అట్లాగే ఆ చెట్టును కూడా మొక్క పెట్టినప్పుడు ఎంత సంతోషంగా ఉంటామో అది వృక్షం అయిన తర్వాత కూడా అంతే సంతోషంగా ఉంటాం. అది నరికినప్పుడు ఎంత బాధ ఉండాలి మనందరికీ. సో దయచేసి అందరూ ఎవరు కూడా చెట్లని నరకొద్దని చెప్పేసి, తీసేయవద్దని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మొక్కలు ఇంట్లోంచి బయటికి వచ్చి మొక్కలు నాటాలి, అవన్నిటి మీరే సంరక్షించాలి. మా MUNICIPAL సిబ్బందితో పాటు మీరందరూ కూడా బయటకు వచ్చి మొక్కల్ని సంరక్షించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మరి ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారు మరెన్నో పెట్టాలి, మరెన్నో చేయాలి. ఈ జగిత్యాలకు ఇంతకు ముందు ఒక గ్రీన్ సిటీ, క్లీన్ సిటీ అని చెప్పేసి ఒక అవార్డు రావడం జరిగింది. మరి ఇప్పుడు చాలా రోజుల నుంచి అలాంటి అవార్డు ఏం రాలేదు. కాబట్టి ఇప్పుడు కమిషనర్ గారు ఉన్నారు, చాలా ఫాస్ట్ గా ఉన్నారు, మంచిగా పనిచేస్తున్నారు. కాబట్టి మేము కూడా కోరుకునేది ఏంటి అని అంటే మీరందరూ తలుచుకుంటే మన జగిత్యాలకి ఒక green and clean city award తీసుకురావచ్చు. మరి ప్రతి ఒక్కరూ ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమంలో భాగస్వాములు కావాలి, ముందుకెళ్ళాలి, మంచిగా పనిచేయాలి, మీ వంతు మీరు పనిచేయాలి. ఇది నాకేంది చెత్తనే కదా ఇక్కడ పడేస్తా అంటే క్లీన్ సిటీ ఉండదు, ఇది మొక్కలే కదా పీకేస్తే గ్రీన్ సిటీ ఉండదు. సో అందరూ ఇది నాది బాధ్యత, ఇది నాది అని చెప్పేసి మీరు చేస్తే ఏదైనా మంచి జరుగుతుంది. మార్పు మనతోనే మొదలవ్వాలి. కాబట్టి అందరికీ మరొకసారి మన పర్యావరణాన్ని కాపాడదాం, ఈ JAGTIAL పట్టణాన్ని కాపాడదాం, స్వచ్ఛదనాన్ని పచ్చదనాన్ని కూడా కాపాడదాం. ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు ఎన్నో చేయాలని చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా మనవి మన్నించి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విద్యార్థులు, కర్షకులు, కార్మికులు, రైతులు, ఉపాధ్యాయులు, సీనియర్ సిటిజన్స్ అందరూ, MUNICIPAL సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగం చేయడానికి మమ్మల్ని ఉత్తేజపరిచినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాము. మీకు
చైర్పర్సన్.
విద్యార్థులు, కర్షకులు, కార్మికులు, రైతులు, ఉపాధ్యాయులు, సీనియర్ సిటిజన్స్ అందరూ, MUNICIPAL సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగం.